హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. పిల్లలకి హాలిడే వస్తే చాలు నేను మార్నింగ్ అయితే గార్డెన్లోకి వచ్చేస్తాను. అప్పుడు మొక్కల్ని ఏమేమి ప్లాంటేషన్ చేయాలి, అలాగే ఏ మొక్కలు తీసేవాలనేది చూసుకుంటాను అనమాట ఆ రోజు. అయితే నేను ఒక టబ్లో అయితే నేను ఇగోండి కరపెండలం పెట్టాను. ఆ టబ్లో వచ్చేసరికి ఏమో చిలకడ దుంప చిగుర్లు అయితే వస్తుంది అనమాట. ఇదేంటి ఎంత తీసినా వస్తుంది, దీని కింద ఏమైనా ఉందో అని చెప్పేసి టబ్బు మొత్తం బోర్లు ఇచ్చేసాను. ఇందాక చూపించాను కదా, అంత చిలకడ దుంప అయితే వచ్చింది. మళ్ళీ యథావిధిగా ఈ మొక్కలను అయితే నాటేస్తున్నాను.
ఈ విధంగా ఇవి చిలకడ దుంపల ఆకులు అనమాట. ఈ విధంగా వచ్చాయి. అంటే వేర్లు కానీ దుంప కానీ ఉంటే ఈ విధంగా మళ్ళీ చిగురేసుకొని వస్తుంది అనమాట. అందుకని అది చెక్ చేస్తే అంత పెద్ద దుంప అయితే వచ్చింది. ఇక్కడ కూడా చూద్దాం దుంప ఉందో లేదో అనేది. ఇవన్నీ తీసేస్తున్నాం. ఇంకో దుంపలు ఇవి వేస్ట్ అయిపోయినప్పుడు పెట్టేశాను కదా, దీంట్లో నుండి వేర్లు వచ్చేస్తున్నాయి. సో ఇది చిలకడ దుంప బాగా మొండి మొక్క అనమాట.
కుండీలో మొత్తం ఇలా తవ్వుతూ ఉంటే అక్కడక్కడ చిన్న చిన్న చిలకడ దుంపలు అయితే వస్తున్నాయి. అవి వదిలేస్తే పెద్ద సైజ్ అయితే అవుతాయి. కాకపోతే నేను వేరే మొక్కలు పెట్టాను అనమాట. ఆ మొక్కలు అయితే పాడైపోతాయి. ఈ వేర్లన్నీ రూట్స్ బాగా ఎక్కువైపోతాయి అనమాట. ఇంకా అందుకని అవన్నీ తీసేసాను. ఇంతలోకి అయితే ఇటువైపు అయితే డ్రాగన్ ప్లాంట్ ఉంది కదా, ఈ ప్లాంట్ కూడా కొన్ని స్టెమ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఏమైందంటే ఈ మధ్యన మా గార్డెన్లోకి ఒక ఎలకొచ్చేసి ఎక్కడెక్కడైతే దుంపలు ఉంటాయో, అంటే రూట్స్ ఉంటాయి కదా, రూట్స్ దగ్గర దుంపలు ఉంటాయి. అంటే ఈ డ్రాగన్ ఫ్రూట్కి దుంప ఎక్కువ ఉంటుంది అనమాట. ఆ దుంప తినడానికైతే వస్తుంది. ఆ దుంప తింటూ తింటూ మొత్తం హోల్ చేస్తుంది అనమాట. ఇంకా గొల్ల గొల్లగా చేసేసింది. అంటే కిందకి రూట్స్ ఏమీ లేవు, ఇంకా మట్టి అంతా బయటికి తవ్వేస్తుంది. మొండి మొక్క కాబట్టి ఇలా బతుకుందనమాట. అదే వేరే మొక్కలైతే అప్పుడే చనిపోతాయి. ఇంక నేను అదే మట్టి రోజు వేస్తున్నాను కానీ ఇంకా సరిగ్గా దానికి పోషకాలు ఏమీ అందడం లేదు. ఇప్పుడైతే కరెక్ట్గా ఫ్లవరింగ్ టైము, అది వచ్చే టయానికి నేను మొక్కలన్నీ తీసేస్తున్నాను. చాలా బాధగా ఉంది మొక్కలన్నీ తీసేస్తుంటే. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను అనమాట, ఎవరికైనా డ్రాగన్ స్టెమ్స్ కావాలని వీడియో కూడా చేశాను కదా, అప్పుడు తీసిన వీడియో అనమాట ఇది. ఏం వేస్ట్ అవ్వలేదులేండి, మా వీధిలో వాళ్ళు తెలిసిన వాళ్ళు చాలామంది మొక్కలు అదే స్టెమ్స్ అయితే తీసుకుని వెళ్ళారు. అది చాలా హ్యాపీగా ఉంది, నేనేం మొక్కలు పడలేదనమాట. ఇంకా అలాగే ఇదైతే కొన్ని కొన్ని ఫస్ట్ కొన్ని స్టెమ్సే కట్ చేశాను. కాకపోతే ఒకదాని మీద ఒకటి మూడు మొక్కలు పెట్టాను అనమాట ఇక్కడ. అంటే ఒకటే ప్లాంట్ ఇలాగే స్టెమ్స్ కట్ చేసేసి పెట్టేసరికి చాలా బాగా వచ్చింది. ఇగోండి అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్టెమ్స్ తీసేస్తూ ఉన్నాను అనమాట. మట్టి వేద్దామంటే చేతికి ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. ఇంక ఈ ముళ్ళు గుచ్చాయనుకోండి ఆ రోజంతా చెయ్యి నొప్పే వస్తుంది అనమాట. డ్రాగన్ ముళ్ళు అంత నొప్పిగా ఉంటుంది. ఆ ముళ్ళు బయటకు వచ్చే వరకు వాపు కూడా తగ్గదు. ఇంకా అలాగే మళ్ళీ మూలకు పెట్టేశాను కదా, దాని మూలన ఏమైందంటే ఇంకా లోపలికి వెళ్ళలేక మట్టి వేయలేక ఇలా జరుగుతుందనమాట. అందుకే కొన్ని స్టెమ్స్ కట్ చేద్దాం అనుకున్నాను కానీ అస్సలు నాకు కుదరలేదనమాట.
లాస్ట్కి స్టెమ్స్ అన్నీ కట్ చేయాల్సి వచ్చింది. ఒక కుండీ తీస్తే ఇంకా మొత్తం మూడు కుండీలు అన్నీ వచ్చాయన్నమాట. ఒకదానికొకటి అల్లుకున్నాయి అనమాట. దాని మూలాన మొత్తం తీసేవాల్సి వచ్చింది. ఈ విధంగా అయితే తీసేసాను చూడండి, మొత్తము అలా తవ్వేస్తుంది అనమాట. ఒకటి తీసేసరికి మొత్తం వచ్చేసింది. ఇంకా సర్లే ఎలాగో తీసేసాను కదా అని స్టెమ్స్ అన్నీ కట్ చేసేసి ఒక ప్లానింగ్గా పెట్టుకుందాంలే అని చెప్పి నేను ఈసారి అయితే మొత్తం తీసేసాను అనమాట. చూసారా ఎలా గుల్ల చేసిందో. ఇంకా అలాగే మనకి చిన్నప్పుడు జారుడు బల్ల జారుతాం కదా, అలా రౌండ్గా గుల్ల చేసింది అనమాట. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇంకా మొత్తం తీసేసాను, ఒక్కటి తీయంగానే మొత్తం వచ్చేసాయి అనమాట. మొత్తం తీసేసి ఇంకా ప్లానింగ్గా పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇంకా అలాగే టైం అయితే అయిపోయింది అనమాట. టిఫిన్ వేయాలి కదా, ఇంకా కిందకైతే వెళ్తున్నాను. ఇంక ఇంతలోకైతే ఇది ఒకటి జామకాయ ఒకటి ఉందనమాట, అదే పండిపోయింది, అంటే ద్వారకాయ. ఇంకొక టూ డేస్లో పండిపోద్ది, ఇంకా హార్వెస్ట్ చేస్తాను. ఇంకా అలాగే చిలకడ దుంప ఉంది కదా, అది కూడా అనమాట. చూడండి సేమ్ మనకి పొట్టలో బేబీ ఉంటే ఎలా ఉంటుంది సేమ్ అలా ఉందనమాట. ఇది ఇది కూడా తీసుకొస్తాను. ఇంక ఇది ఇప్పుడైతే జామకాయ కట్ చేస్తున్నాను, ఎలా ఉంటుంది ఏంటనేది. జామకాయలు అయితే ఇప్పుడు ఐదు ఐదోది అనమాట హార్వెస్ట్ చేశాను. కాయలు కూడా పెద్ద సైజే వస్తున్నాయి, బాగున్నాయి. ఇప్పుడు మళ్ళీ కూడా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇదైతే వైట్ జామ. అంతకు ముందైతే మన గార్డెన్లో ఇంకొక జామ చెట్టు ఉండేది. అది వచ్చేసరికి ఏమో ఇంకా నేను ఊరు వెళ్ళేసరికి అది చనిపోయింది అనమాట, వాటర్ అయిపోయేసరికి. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంది వైట్ జామ. తొక్కు మాత్రం కొంచెం ఒగరుగా ఉంది, తొక్కుతో పాటు తినాలని చెప్తున్నాను. జాగు అయితే ఫ్రూట్స్ బాగా తింటుంది. ఇంతలో బావ కూడా ఇచ్చానమాట తినమని చెప్పి. టిఫిన్కి ముందు ఫ్రూట్ తింటే చాలా మంచిది అంటారు కదా, మేము అలాగే అనమాట ఒక్కొక్కసారి తింటాము. మా సాయి అయితే ఏ ఫ్రూట్ ఇచ్చినా ఫస్ట్ వద్దంటాడు, తర్వాత అయితే తింటాడనమాట. మా బావకు అడుగుతున్నాను అనమాట టేస్ట్ ఎలా ఉందని, బాగుందని చెప్తున్నారు. కాకపోతే తొక్కుతో పాటు తినమని చెప్తున్నాను, ఎందుకంటే మనకి షుగర్ లెవెల్స్ ఏమున్నా సరే చాలా బాగా తగ్గుతుంది. ఇంకా అలాగే నేను టిఫిన్ తినిన తర్వాత తర్వాత అంట్లు కడిగేయడము ఇవన్నీ పనులన్నీ ఏం చేసిన తర్వాత ఇప్పుడు లంచ్లోకి అనమాట వడియాలు అత్తమ్మ అయితే పట్టెళ్ళారు కదా అప్పుడు, ఆ వడియాలు అయితే వేయిస్తున్నాను. చాలా బాగా నచ్చాయి మా పిల్లలకైతే వడియాలు. మళ్ళీ చేయమంటున్నారు కానీ మా పిల్లలు ఎలాంటి వాళ్ళు అంటే రెండు రోజులే తింటారు, ఆ తర్వాత తినరనమాట, దాని జోలికే పోరు. అందుకని ఇవి అయ్యే వరకు వేయించేస్తున్నాను. ఈ డబ్బా నింపుగా అయితే పట్టెళ్ళారు. ఇక రోజు వేయించేస్తున్నాను లంచ్లోకి డిన్నర్లోకి అనమాట. ఇంక ఇవి అయిపోయే వరకు ఇంకా ఫోర్ డేస్లో అవ చేస్తారనమాట. ఇంకా గొండి వేయించి వేయించి ఆ కళాయి అయితే అలా అయిపోయింది. మా పిల్లలైతే నేను బయటికి వెళ్ళినా కూడా వాళ్ళకి తినాలనిపించినప్పుడు స్నాక్స్ కింద వేయించుకొని తినేస్తున్నారనమాట. ఇంక ఇప్పుడు వేయిస్తుంటే కూడా మధ్య మధ్యలో తీసుకెళ్ళి అలా కూర్చొని తింటున్నారు. ఈ వడియాల టేస్ట్ ఎలా ఉన్నాయంటే మనకి మార్కెట్లో దొరుకుతాయి కదా పాపడు అనేసి, పెద్ద సైజు, దానిపైన ఏదో మసాలా చల్లిస్తారు, ఆ టేస్ట్ ఉన్నాయన్నమాట. అందుకే వీళ్ళు తెగ ఎగబడి మరీ తినేస్తున్నారు. అత్తమ్మ ఊరు నుండి వస్తే నేను కూడా అడిగి మరీ ఈ వడియాలు అయితే పట్టించుకోవాలి ఇంకొకసారి.
నేనైతే టేస్ట్ చూస్తున్నాను అనమాట, చాలా బాగున్నాయి. వేడివేడిగా తింటే అలా నోట్లో అలా కరిగిపోతున్నాయి అనమాట. ఇంకా అలాగే వీళ్ళైతే టీవీ చూసుకుంటూ ఈ వడియాలు ప్లేట్తో ఇస్తే తినేస్తున్నారు. అన్నం తినరంటే ఈ వడియాలే తింటామంటున్నారు. పిల్లలకి స్కూల్ హాలిడే అయితే ఇంకా ఇల్లు ఎలా ఉంటుందంటే చిందరబందరగా ఉంటుంది అన్నమాట. ఎన్నిసార్లు సర్దినా సరే ఎక్కడొక్కడ తీసిన అలాగే పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు అన్నీ సర్దుతానా, మళ్ళీ స్కూల్ నుండి రాగానే ఎక్కడొక్కడే పెడతారనమాట. వాళ్ళు చేసే పనులకి ఒక్కోసారి గట్టిగా అరిసేస్తానమాట, అంత కోపం వచ్చేస్తుంది ఎక్కడొక్కడివి సర్దుకోలేక. భోజనం అయితే చేస్తాము. భోజనం చేసిన తర్వాత మా బావ అయితే గిఫ్ట్ తీసుకొచ్చాను చూసావా అంటున్నారు. అంటే ముందు రోజు నైట్ అనమాట తిరణాలకి వెళ్ళారు. తిరణాలు అనమాట ఈ బొమ్మ కొన్నారు, అలాగే ఫ్లవర్ వాజులు, అలాగే ఇంకా గాజులు, హనుమాన్ జెండా అయితే తీసుకున్నారు. హనుమాన్ జెండా వచ్చేసి ఇంటి పైన మేమైతే ఎగరవేస్తాము. పాతది పాడైపోయిందని చెప్పి హనుమాన్ అయితే తీసుకొచ్చారనమాట. అదైతే మా సాయి పెట్టేశాడు. ఇంకా అలాగే నేను ఇది బొమ్మ ఎక్కడ పెట్టాలో అర్థం కాక ఇంకా ఎదురుగా టీవీ ఉంది కదా, టీవీ దగ్గర పెడితే బాగుంటుందని చెప్పి టీవీ దగ్గర ఇలా అయితే సెట్ చేసాను. అలాగే మీకైతే గాజులు ఇవి చూపిస్తున్నాను. ఇది జెండా అనమాట. ఇంకా పూజలో పెట్టేసి పైన కట్టమన్నారు. ఆల్రెడీ పూజలో పెట్టేసి పైన కట్టేసాము. గుడిలో అమ్మవారి దగ్గర నుండి అయితే గాజులు అయితే తీసుకొచ్చారు. అమ్మవారి దగ్గర పెడతారు కదా గాజులు, అవన్నమాట. చాలా బాగున్నాయి గాజులు అయితే. రెడ్ కలరు, రెడ్ కానీ గ్రీన్ కానీ ఇస్తారు కదా, రెడ్ అయితే వచ్చాయి.
ఎండ మండిపోతుంది, ఇప్పుడు పైకి వెళ్ళాలన్నమాట.
మార్నింగ్ Dragon మొక్కలన్నీ తీస్తాను కదా, అవన్నీ నీట్గా సర్దాలన్నమాట. అలాగే ప్లాంటేషన్ కూడా చెయ్యాలి. అందుకనే మేడపైకి అయితే వెళ్తున్నాను. టైం అయితే ఫోర్ అవుతుంది. అయినా ఇంకా ఎండ కూడా తగ్గలేదనమాట. కాకపోతే ఎండ తగ్గలేదని పైకి వెళ్ళకపోతే ఇంకా చీకటి పడిపోద్ది అనమాట. అవన్నీ క్లీన్ చేసేసరికి ఈ విధంగా ఉందనమాట గార్డెన్ మొత్తము. అవన్నీ ముళ్ళు అనమాట. మొత్తం ముళ్ళు తీకిపోయామనుకోండి కాళ్ళు గుచ్చుకుంటా ఉంటాయి. అందుకని ఇంకా పైకి వచ్చేసి ఇంకా నేనే మొత్తం తీసేసి ఎక్కడెక్కడైతే సెట్ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే టైర్ తీసుకొని Dragon ప్లాంట్ ఒక ప్లాన్గా పెట్టాలన్నాను కదా, ఇలా టైర్ తీసుకొని మొత్తం ఇలా స్తంభం ఉందనమాట. ఆ స్తంభానికి కట్టేశాను. అంటే Dragon ప్లాంట్ వచ్చేసి ఆ టైర్లో నుండి బయటికి రావాలన్నమాట. ఆ విధంగా సెట్ చేశాను. పెరిగేటప్పుడు ఇంకా అలా వస్తుంది. అలాగే Dragon ప్లాంట్స్ స్టెమ్స్ కట్ చేశాను కదా, చాలామంది మా వీధిలో అయితే అందరూ తీసుకెళ్ళిపోయారు. అయితే కొన్ని అయితే స్టెమ్స్ అయితే నాటుకున్నాను అనమాట. రెండు టబ్బుల్లోనే నాటాను. ఇంకా అలాగే పాత రెండు టబ్బులు ఉన్నాయన్నమాట, అంటే కట్ చేశాను కదా, ఆ రెండు టబ్బులు అలా పెట్టేశాను. ఇంకా మొత్తం గార్డెన్ మొత్తం క్లీన్ చేసేసరికి నైట్ అయిపోయింది అనమాట. మనకి ఎన్ని పనులున్నా సరే వంట డ్యూటీ అయితే తప్పదు కదా. ఇంకా నైట్ అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. కిందకొచ్చి పాలు కూడా వచ్చాయనమాట. పాలు అయితే ఒకవైపు కాసేస్తున్నాను. ఇంకా అలాగే ఇటువైపు అయితే రైస్ కూడా పెట్టేసాను కుక్కర్లో. ఇప్పుడైతే ఆమ్లెట్లు కూడా వేస్తున్నాను అనమాట. మా పిల్లలకి ఎగ్స్ అంటే భలే ఇష్టం అనమాట. గుడ్డు కూర అయినా గుడ్డు ఆమ్లెట్ అయినా ఏదైనా ఇష్టం అనమాట. నాకైతే మాత్రం ఎగ్ కర్రీ కంటే ఇలా ఆమ్లెటే ఇష్టము. ఆమ్లెట్ కూడా అది డైరెక్ట్ పెనం మీద కొడతాం కదా, అలా అయితే ఇష్టం అనమాట.
ఇంక ఇగోండి ఒక్కొక్కరికైతే ఒక్కొక్క ఆమ్లెట్ వేసేస్తున్నాను. చాలామంది ఆమ్లెట్ వచ్చేసరికి పప్పుచారుతోనో లేకపోతే రసంతోనో లేకపోతే ఏదైనా కూరలు లేకపోతే తింటారు కదా. మేమైతే పెరుగన్నంతోనైతే ఆమ్లెట్ నంచుకుంటాము, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేడివేడి అన్నంలోనే ఒక స్పూన్ పెరుగు, నిమ్మకాయ పిండుకొని ఎక్కువ నీళ్ళు వేసుకొని తినాలన్నమాట. టేస్ట్ బాగుంటుంది, అలాగే మన బాడీలో హీట్ కూడా తగ్గుతుంది అనమాట. ఈ రోజు వీడియో ఎంతేనండి. ప్లీజ్ అండి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.